Hi students, this is Phani, welcome back to my channel. JEE మెయిన్కి సంబంధించిన ఏప్రిల్ సెషన్ డేట్స్ కూడా వచ్చేసినాయి. అయితే ఇంటర్మీడియట్ Results ఎప్పుడు అనేటువంటిది చాలామంది స్టూడెంట్స్ అయితే మెసేజ్లు పెడుతున్నారు. ఇది కేవలం గెస్ మాత్రమే. గత కొన్ని సంవత్సరాలుగా ఏం జరుగుతుంది దాన్ని బేస్ చేసుకొని మాత్రమే చెప్పగలం. జనరల్గా ఇంటర్మీడియట్ Results అనేది ఎగ్జామ్ అయిపోయిన 30 డేస్ నుంచి 40-45 డేస్ లోపలైతే వస్తూ ఉంటాయి. గత 2-3 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రిజల్ట్స్ అయితే కాస్త ముందుగా వస్తున్నాయి. ఈసారి కాకపోతే తెలంగాణలో ఎగ్జామ్స్ ముందుగా కండక్ట్ చేశారు ఒక 2 డేస్ బిఫోర్. ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్స్ అయితే కొద్దిగా లేట్గా కండక్ట్ చేయడం జరిగింది, ఒక 3 డేస్ లేట్గా. అయినా ఏపీలో ఎగ్జామ్స్ కరెక్షన్ చేసేటప్పుడే అప్పటికప్పుడే దాన్ని పేపర్ కరెక్షన్ చేసిన తర్వాత వెంటనే డిజిటల్ రూపంలో కన్వర్ట్ చేస్తున్నారు. అంటే పేపర్ కరెక్ట్ చేసిన తర్వాత ఆ స్కోర్ని కంప్యూటర్లోకి ఫీడ్ చేయటం అంటారు. అదే అక్కడే ఎగ్జామ్ సెంటర్లోనే చేస్తున్నారు, పేపర్లో కరెక్షన్ చేసే సెంటర్లోనే అనేటువంటిది అయితే న్యూస్ అయితే పేపర్లో చూడటం అయితే జరిగింది. సో ఏది ఎలా ఉన్నా సరే జనరల్గా 30 డేస్ నుంచి 40-45 డేస్ లోపల వస్తాయి. అందులో ఈ సంవత్సరం ఏప్రిల్ 19th నుంచి 19థ్కి మన తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి ఈ లోపల అంటే ఏప్రిల్ 19th లోపల ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు దాదాపుగా పేపర్ కరెక్షన్స్ చేయటం అయితే ఉంది. కాబట్టి నా ఉద్దేశం అయితే 12th నుంచి 19th లోపల రావచ్చు ఏమో అనేటువంటిది నా అంచనా. ముందుగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు రిలీజ్ చేస్తారా లేదా తెలంగాణ సంబంధించిన వాళ్ళు రిలీజ్ చేస్తారంటే రెండు ఒకే రోజు రిలీజ్ చేయడం అయితే ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడైతే చూడలేదు. బట్ ఏదైనా సరే 12th నుంచి 25th లోపల అయితే ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రెండు రిజల్ట్స్ కలిపి ఒకేసారి అయితే అనౌన్స్ చేస్తారు, దేని దాన్ని సపరేట్గా అయితే అనౌన్స్ చేయరు. అలాగే సప్లిమెంటరీ ఎగ్జామ్స్ సంబంధించి చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, ఒకవేళ అన్ఫార్చునేట్లీ నాకు ఏదైనా ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే నాకు జేఈలో మంచి ర్యాంక్ వస్తే నాకు సీట్ ఇస్తారా? ఖచ్చితంగా ఇస్తారు. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కౌన్సిలింగ్ టైంకు వచ్చేయాలి, మార్క్ లిస్ట్ కూడా వచ్చేయాలి, ఎందుకంటే మనం అప్లై చేసుకోవాలి కాబట్టి. కాబట్టి మీరు నథింగ్ టు వర్రీ. మీ అందరి కోరిక నా కోరిక కూడా చాలా తొందరగా ఎగ్జామ్స్ వచ్చేసి రిజల్ట్స్ వచ్చేసి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కూడా మే ఎండింగ్ లోపల ఇంకా వీలైతే ముందుగానే కండక్ట్ చేయగలిగితే సప్లిమెంటరీ వాళ్ళ రిజల్ట్స్ కౌన్సిలింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో జోసా కౌన్సిలింగ్ ఆ లోపలే కనుక వచ్చేస్తే సర్టిఫికేట్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది, మార్క్ లిస్ట్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో అయితే నేను చెప్తున్నాను. సో నా అంచనా కూడా ఏప్రిల్ 10th నుంచి 20th లోపల లేదా 22nd 25th లోపల ఖచ్చితంగా అయితే వచ్చేస్తాయని అనుకుంటున్నాను. నేను సెకండ్ వీక్లోనే వస్తాయని నేను కూడా అనుకుంటున్నాను. ఇది కేవలం అంచనాలు మాత్రం, నిజమవుతాయా లేదా అనేది మనకు తెలీదు. బట్ ప్రతి సంవత్సరం కూడా దాదాపు 25 డేస్ 28 డేస్లో అలా ఇస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం కూడా అలా ఇస్తారేమటువంటి ఆశ. సో ఎనీహో రాసిన స్టూడెంట్స్ మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీ హార్డ్ వర్క్ అంతా సెకండ్ ఇయర్ సిలబస్ మీద ఫస్ట్ ఇయర్ అయిపోయిన వాళ్ళైతే, సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళైతే ఎంసెట్ ఎగ్జామ్ మీద జేఈ మెయిన్ మీద పెట్టండి. ఎంసెట్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేది అవి వచ్చినప్పుడు చూద్దాం. Okay, so wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.